శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన యోగంలో ఈరోజు మనం ముప్పై ఒకటవ శ్లోకం తెలుసుకుందాము. యజ్ఞమును గురించి బోధించిన తర్వాత ఆ యజ్ఞములను ఆచరించుట వలన కలుగు సత్ఫలితమును, ఆచరించకపోతే కలుగు దుష్ఫలితములను గురించి వివరిస్తున్నారు. ముప్పై ఒకటవ శ్లోకం. యజ్ఞశిష్టామృతభుజ యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. కురు సత్తమా, ఓ కురువంశ శ్రేష్ఠుడగు అర్జున, యజ్ఞశిష్ట అమృత భుజ, యజ్ఞం చేసిన తర్వాత మిగిలిన అమృతం వంటి శేషాన్ని ప్రసాదాన్ని భుజించేవారు యాంతి బ్రహ్మ సనాతనం, సనాతనమైన శాశ్వతమైన బ్రహ్మమును మోక్షాన్ని పొందుతారు. న అయం లోకః అస్తి అయజ్ఞస్య, యజ్ఞాలు చేయని వారికి ఈ లోకంలో సుఖం ఉండదు. కుతః అన్యః, వేరే లోకంలో అంటే పరలోకంలో ఎలా ఉంటుంది? ఓ అర్జున, యజ్ఞం చేసిన తర్వాత మిగిలిన అమృతం వంటి శేషాన్ని ప్రసాదాన్ని భుజించిన వారికి సనాతనమైన శాశ్వతమైన మోక్షం బ్రహ్మము లభిస్తుంది. అసలు యజ్ఞాలు చేయని వారికి ఈ లోకంలోనే సుఖం కలగదు, ఇక పరలోకంలో ఎలా కలుగుతుంది అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంతవరకు పన్నెండు యజ్ఞాలను గురించి గురించి చెప్పిన పరమాత్మ ఇప్పుడు వాని మహత్యాన్ని చెబుతున్నారు. ఇంతకు ముందు శ్లోకాలలో చెప్పినటువంటి యజ్ఞాలలో అన్నీ కానీ కొన్ని కానీ కనీసం ఒక్కటైనా చేసి ఆ తర్వాత తినేటటువంటి ఆహారము అమృతముగా మారిపోతుంది. కాబట్టి అమృతాన్ని భుజిస్తారు కాబట్టి వారికి యాంతి బ్రహ్మ సనాతనం, జనన మరణ రహితమగు జనన మరణము లేనట్టి శాశ్వత పరబ్రహ్మమును పొందుతారు అంటున్నారు.
ఇంతకు ముందు శ్లోకంలో యజ్ఞక్షపిత కల్మషాహ అన్నారు. యజ్ఞముచే పాపము పోతుంది కాబట్టి చిత్తము శుద్ధి అవుతుంది. చిత్తము ఆత్మయందు కలిసిపోయి లయమై ఆత్మ మాత్రము మిగులుతుంది. అదే మోక్షము, పరబ్రహ్మము. ఎంతటి అద్భుతమైన ఫలితం కదా! కార్యము యొక్క మహిమ ఫలితము యొక్క గొప్పతనంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ యజ్ఞము అని కార్యము యొక్క ఫలితము సాక్షాత్తు పరబ్రహ్మమే. కాబట్టి ఈ యజ్ఞాల యొక్క గొప్పతనము మనము ఊహించుకోవచ్చును. ప్రపంచంలో ఎంతో శ్రమ పడితే కొంచెము ధనమో లేక కీర్తియో వస్తుంది. కానీ అవి క్షణికాలు. అవి ఈ శరీరంతో పాటు నశిస్తుంది. కానీ ఈ యజ్ఞాల వలన ప్రతి మనిషి యొక్క జీవిత ఆశయము అయినటువంటి మోక్షము లభిస్తుంది. దానిని ఈ జన్మయందే ఎందుకు సాధించకూడదు అని అనుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ పన్నెండు యజ్ఞాలలో ఏ ఒక్కటి అయినా లేక ఏదైనా ఒక్క సత్కార్యమైనా చేయకుండా భుజింపకూడదు అన్న నియమం పెట్టుకోవాలి. ఈ నియమమే ముక్తికి మోక్షానికి మార్గం సుగమం అవుతుంది. ఈ విధంగా యజ్ఞం చేయకుండా భుజించే వారికి ఈ ప్రస్తుత జీవితంలోనే సుఖం ఉండదు. పరలోకంలో మాత్రం సుఖం ఎలా లభిస్తుంది? నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః అని ప్రశ్నిస్తున్నారు పరమాత్మ. అంటే పరలోకంలో కూడా సుఖం లభించదు అంటున్నారు. అంటే స్వార్థంతో జీవించేవారు, తమ కోసమే జీవించేవారు ఈ లోకంలోనే శాశ్వతమైన ఆనందాన్ని, శాంతిని పొందలేరు. ఈ లోకంలోనే సుఖం లేనప్పుడు మోక్షం లేదా ఉత్తమమైన గతులు వారికి ఎలా లభిస్తుంది? అది అసాధ్యము. కాబట్టి భగవత్ వాక్యాల మీద విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞాలను తప్పక ఆచరించాలి. యజ్ఞశిష్టాశినః, యజ్ఞమునందు శేషించిన అంటే మిగిలిన అన్నాన్ని భుజించువారు అని అర్థం. దీని అర్థం ఏమిటంటే యజ్ఞములను ఆచరించిన పిదప భుజింపబడు ఆహారము అమృతతుల్యము అవుతుంది అని, లేక ఒక సత్కర్మను లేక యజ్ఞమును ఆచరించిన తర్వాత ఒక సంతృప్తి కలుగుతుంది మనకు. అంటే అమృతముతో సమానమైన మనశ్శాంతిని, ఆత్మ ఆనందాన్ని, సంతృప్తిని పొందుతాము, అనుభవిస్తాము అని కూడా చెప్పుకోవచ్చును.
ఆ భగవంతుడు ఉపదేశించిన పన్నెండు యజ్ఞాలను మరల ఒకసారి మనం చూద్దాం. మొదటిది, ప్రతి కార్యంలో కూడా చేసేవాడు చేయబడేది అంటే కర్త, కర్మ, క్రియ అన్నీ బ్రహ్మస్వరూపాలే, సమస్తము బ్రహ్మమే అనేటటువంటి నిశ్చయమైన భావంతో కర్మ చేయటం. రెండవది దైవయజ్ఞము. దేవతారాధన, దేవతోపాసన, దేవతా కైంకర్యము, దేవతా ప్రార్థన మొదలైనవి. మూడవది బ్రహ్మయజ్ఞము. కర్మల పట్ల ఫలాపేక్షను, కర్తృత్వాన్ని త్యజించడం, ఈశ్వరార్పణంగా కర్మలు చేయటం. నాలుగు ఇంద్రియ నిగ్రహము. బలవంతంగా ఇంద్రియాలను వాటి కోరికల మీద మీద నుంచి వెనక్కి మళ్లించటం. ఐదు ఇంద్రియ విషయాలను ఇంద్రియాలకే ఆహుతిస్తారు. అంటే ఇంద్రియ విషయాలను వివేకంతో స్వీకరించి ఆ విషయాల మీద రాగం కానీ ద్వేషం కానీ పెంచుకోకపోవటం. ఆరు ఇంద్రియాలను ప్రాణశక్తిని ఆత్మజ్ఞానంతో వెలిగించబడిన మనస్సుతో నిగ్రహించటం, అంటే తత్వజ్ఞానంతో నిగ్రహించటం. ఏడు ద్రవ్య యజ్ఞం. అపాత్రదానం కాకుండా అవసరమైన వారికి దాన ధర్మాలు చేయటం. ఎనిమిది తపోయజ్ఞం. శారీరక మానసిక తపస్సు, ఉపవాసాలు, మౌనవ్రతాలు, కఠిన నియమాలు, ధ్యానం వంటివి. తొమ్మిది యోగ యజ్ఞం, యోగాభ్యాసం. దీనిలో ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం వంటివి ఉంటాయి. పది స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞం. శాస్త్ర పఠనము కేవలం పఠనం వరకే పరిమితం కాకుండా అంతరార్థాన్ని గ్రహించి జీవితంలో ఆచరించడం. పదకొండు ప్రాణాయామం. పూరకము, రేచకము, కుంభకము వంటి క్రియల ద్వారా ప్రాణ అపాన వాయువుల చలనాన్ని నియంత్రించడం. పన్నెండు ఆహార సంయమము, అంటే ఆహార నియమము. ఒక నియమిత వేళకు భుజించడం, మితంగా భుజించడం. ఈ పన్నెండు యజ్ఞాల ద్వారా మోక్ష సాధనను ప్రయత్నించమంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యజ్ఞశిష్టామృత భుజ యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా.
ఓ అర్జున, యజ్ఞం చేసిన తర్వాత మిగిలిన అమృతం వంటి శేషాన్ని, ప్రసాదాన్ని భుజించిన వారికి సనాతనమైన శాశ్వతమైన మోక్షము, బ్రహ్మము లభిస్తుంది. అసలు యజ్ఞాలు చేయని వారికి ఈ లోకంలోనే సుఖం కలగదు, ఇక పరలోకంలో ఎలా కలుగుతుంది? కలగదు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.